హలో అండి, నమస్తే. మీ శైలజాని. నేనైతే ఈరోజు రసం ధనియాలు జీరా వేసి రసం చేస్తున్నాను. ఇది చాలా మంచిది. ముందుగా అయితే జీ జీరా ధనియాలు కూడా నానబెట్టేసుకున్నాను. ఇందులోని ఒక పది నిమిషాలు నానబెట్టేసుకుని ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకొని బా చింతపండు కూడా నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకోవాలి. కడిగి పెట్టుకున్నాను. రెండు మాటలు కడుక్కోవాలి, ఇసుక అది ఉంటుంది కదా దీంట్లోని. ఇందులో వేసేసుకోవాలి ఇది కూడాను. ఇందులోనే పసుపు కూడా వేసేసుకోవాలి. రుచి సరిపోనంత కారం పొడి వేసుకోవాలి. ఇందులో సాల్ట్ కూడా సరిపోనంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందులో సరిపోనంత వాటర్ కూడా వేసేసుకోవాలి. నేనైతే ఈ సైజు టమాటా కూడా తీసుకున్నాను. ఇందులో కట్ చేసేసుకొని చిన్న చిన్నగా వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా ఉడికిపోనివ్వాలి. రసం ఈ రసం చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా మనకి. స్టవ్ మీద పెట్టి స్టవ్ స్టవ్ వెలిగించుకొని ఒక పది నిమిషాలు బాగా మసలనివ్వాలి దీన్ని. రసాన్ని ఇలా తిప్పుతూ ఉండాలి, పైకి పొంగిపోతుంది ఇదంతాను. ఇదంతా పొంగిపోయిందంటే దీంట్లో ఉన్నదంతా పైకి వచ్చేస్తుంది, దానికి బాగా ఉడకవు కూడా. ఇవన్నీ రసాలను శుభ్రంగా మంచిగా తీసేయాలి ఇవన్నీని. రసం అయితే అయిపోయింది కదా, ఇప్పుడు తాలింపు వేసేస్తాను దీన్ని. ఇవన్నీ టమాటాలు అన్నీ మంచిగా ఉడికిపోయి కూడాను. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి పోపుకి. ఆయిల్ ఇటు ఎక్కింది కదా, చిన్న ఉల్లిగడ్డలు కట్ చేసుకున్న చిన్న ఉల్లిగడ్డలు ఒక ఐదు ఆరు వేసుకోవాలి. ఆయిల్ ఇటు ఎక్కింది కదా, దీంట్లోని రెడ్ చిల్లీ రెడ్ చిల్లీ ఆవాలు.
జీలకర్ర వేసేస్తున్నాను. ఇవి కూడాను బాగా ఏగనివ్వాలి ఇవన్నీ. ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఇంగువ వేసుకున్న వల్ల రసం అయితే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది కూడాను. కట్ చేసుకున్న చిన్న ఉల్లిగడ్డలు కూడా వేసేసుకుంటున్నాను ఇందులోనే. ఉల్లిగడ్డలు బ్రౌన్గా బాగా ఏగనివ్వాలి రసంలోకి. ఉల్లిగడ్డ ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది రసం అయితే. ఇందులో పసుపు కూడా వేసుకోవాలి. రసంలో కూడా వేసుకున్నాం కదా, ఇందులో వేసుకుంటే బాగుంటుంది రసం అయితేనే. ఇవన్నీ అయిపోయినాయి కదా, రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇందులోనే కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇందులో రసం కూడా ఒక గిన్నెలో వేసేసుకుంటున్న రసాన్ని అయితేని. రసం ఇందులో వేసేసుకొని రసం చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. జలుబు చేసిన మనకి ఎప్పుడన్నా తినాలనిపించలేనప్పుడు కూడా ఇలా రసం చేసుకొని ఈ రసం చేసుకుని తింటే బాగుంటుంది మనకి, హెల్త్కి కూడా చాలా మంచిది ఇది. ఒక రెండు ముద్దలు ఎక్కువ కూడా తింటాము ఈ రసం చోటు మనం అయితేని. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళకి ఇలాంటి రసం చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు. ఎక్కువైతే రసమే తింటారు వాళ్ళు. రసం అనే కాదు కర్రీస్ కూడా తింటారు, కానీ రసం చేసి పెడితే ఇంకా బాగా తింటారు వాళ్ళకి. ఎందుకంటే తినాలనిపించలేనప్పుడు ఇలా చేసి పెడితే రసం ఇది వాళ్ళకి చాలా మంచిది కూడా, పిల్లలకి పెద్దలకు కూడాను. చాలా టేస్టీ అదిరిపో చాలా బాగుంటుంది, అదిరిపోతుంది, ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది రసం అయితేని. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.